3 లక్షల మంది సబ్స్క్రైబర్స్ చేరుకున్న తరుణంలో మన సబ్స్క్రైబర్స్ అందరికీ ధన్యవాదాలు. కళని గౌరవించండి, కళాకారాన్ని ప్రోత్సహించండి. Please subscribe my channel.
బిడ్డ చిన్ననాడు చిన్న, పెద్దనాడు పెద్ద. రావమ్మ బిడ్డ అన్నవు తిందువని ఆ బిడ్డకు అన్నవు తినబెట్టిందమ్మా. అన్నవు తినబెట్టిన బిడ్డకే అమ్మా, అన్నవు తినబెట్టిన బిడ్డను అటువంటి బల్లె వడగొట్టెత్త నా బిడ్డకు చదువు శాస్త్రం రావన్నాని ఆ బిడ్డను తీసుకొని అటువంటి బడిబేటికి వెళ్ళిపోయి బల్లె వడగొట్టేస్తానా అని ఎట్లా పోతున్నది. ఆగో సంబరపడుకుంటా సంతోషపడుకుంటా బస్టాండ్ల నువ్వే బావా, బస్సుల్ల నేను బావో, బస్టాండ్ల నువ్వే బావా, బస్టాండ్ల నువ్వే బావా, బస్సుల్ల నేను బావో, బస్టాండ్ల నువ్వే బావా, బస్టాండ్ల డోరు కొడితే బస్టాండ్ల ఎదిరే బావో, బస్టాండ్ల డోరు కొడితే కట మీద నువ్వే బావా, కలుపుల్ల నేను బావో, కట మీద నువ్వే బావా, కట మీద కన్ను కొడితే కలుపుల్లు వాగమాయే, కట మీద కన్ను కొడితే, కట మీద కన్ను కొడితే కలుపుల్లు వాగమాయే, కట మీద కన్ను కొడితే ఇంటి కాడ నేను బావా, కంపిన్ల నువ్వే బావో, ఇంటి కాడ నేను బావా, ఇంటి కాడ దరం ఉడితే కంపిన్ల బిడిలాయే, ఇంటి కాడ దరం ఉడితే, ఇంటి కాడ దరం ఉడితే కంపిన్ల బిడిలాయే, ఇంటి కాడ దరం ఉడితే నువ్వస్తే నిన్ను చూసి నేను మురిసిపోతి బావో, నువ్వస్త నిన్ను చూసి.
నువ్వు వస్తే నిన్ను చూసి నేను మురిసిపోతి బాబా, నువ్వు వస్తే నిన్ను చూసి
అబ్బబ్బబ్బబ్బబ్బబ్బా. ఆ బిడ్డను తీసుకొని బడిబేటి కచ్చనమ్మా. ఓరి గురువుని కన్నులా కన్నుల చూసేనా,
గురువుని కన్నులా కన్నుల చూసే
తల్లి వలపల తిరిగేనా వందనమన్నది,
వలపల తిరిగేనా వందనమన్నది,
దాపల తిరిగేనా దండలు పెట్టేనా,
దాపల తిరిగేనా దండలు పెట్టేనా,
నా ఏమిటయ్య గురువర్యా గురువర్యో,
ఏమిటయ్య గురువర్యా గురువర్యో.
నా బిడ్డ పైల వారి బల్లవడగొట్టింది. అటువంటి ఇళ్ళ పొంటాడు కచ్చిన 10 10 5 ఉంటే సారు చేతులు పెట్టి ఆ గురువు చేతులు పెట్టి బిడ్డను అటువంటి బల్లె వడగొట్టి ఇంటికి వచ్చింది. ఆ బిడ్డ రఘునందనా శ్రీహరి రాఘవులే సీతారాముండా.
మరి పిలగా ఈరోజు చింతకుంట రామాయపల్లి గ్రామంలో జరిగే పండుగ జట్టివారి సంస్థానంలోన జట్టి మల్లయ్య గారు మరణించిన సందర్భంగా దినవారం రోజునాడు తన ఆత్మశాంతి కొరకై ఏ లోకాన ఉన్న మల్లయ్య గారు సక్కంగా సర్గంలో ఎదురవట్టనని మరి రామరామన్న సంకీర్తన జరిపించిన దాతలు ఎవరెవరు ఎంతమంది?
మరి అక్క కుమరక్క, మరి బావ కీర్చేసులు మల్లయ్య,
అక్క కుమరవ్వ, కీర్తిశేషులు మల్లయ్య,
మరి మేనా కోడళ్ళు మేనగోడలు దేవక్క, మరి కొడుకు రాజయ్య, మరి మేనగోడలు ఓదక్క, మరి కొడుకు భిక్షపతి,
మేనగోడలు దేవక్క, కొడుకు రాజయ్య, మేనగోడలు ఓదక్క, భిక్షపతి,
కోడలు భర్త ఏమవుతాడు?
కోడలు భర్త కొడుకు,
మరి కోడలు రమ, మరి కొడుకు సదయ్య, మరి బిడ్డ సుజాత, అల్లుడు రమేషు, మరి బిడ్డ కుమాల, అల్లుడు రాజయ్య, మరి బిడ్డ వనిత, మరి అల్లుడు కీర్చేజులు శ్రీకాంత్, మరి బిడ్డ లావణ్య, మరి అల్లుడు ఉపేందర్, మరి బిడ్డ కృష్ణవేణి, అల్లుడు వెంకటేషు, మరి బిడ్డ స్వప్న, అల్లుడు అశోకు, మరి బిడ్డ వనిత, మరి అల్లుడు రాజు, మరి మనవలు మనవరాన్లు, మరి మనవరాలు హార్తి,
కోడలు రమ, సదయ్య, సుజాత, రమేషు, కుమాల, రాజయ్య, వనిత, శ్రీకాంత్, లవణ్య, ఉపేందర్, కృష్ణవేణి, వెంకటేషు, స్వప్న, అశోకు, వనిత, రాజు, మనవలు మనవరాళ్ళు, మనవరాలు హార్తి,
మరి మనవరాలు శాన్వి, వీళ్ళందరూ కలిసి
మనవరాలు శాన్వి, మరి ఇంతమంది కలిసి ఈరోజు రామరామన్న సంకీర్తన జరిపించుతున్నారు. నువ్వు ఎక్కడ వెళ్ళిపోతివి, నీ బాకి తీరిందా నాయనా? ఏ లోకం వెళ్ళిపోతివి మల్లయ్యా, నీ మీనగోడల్లో నిన్నది ఎత్తన్నావు, మా గంట బలగం నీకేడ దొరికిండ్రే మామా. ఓ మేనగోడలా నేనెళ్ళిపోతున్నా, నా బాకి తీరింది. ఓ మేనగోడలా దేవవ్వా, నా కొడుక రాజయ్యా, నా బాకి తీరుతున్నది. గంగా ఓ శివలింగా, అయ్యో గంగా ఓ శివలింగ, అయ్యో గంగా ఓ శివలింగ, ఇయ్య పొంగుతో నచ్చింది గంగా, పగటీలు కొట్టింది ఎండ, ఈ ఎండల్ల వానల్ల బండి, బండెల్లి పోవంగనో బండెల్లి పోవంగనో, బండిలో మల్లయ్య ముందెల్లి పోవంగనా, బండి గడ్డ వచ్చనా, నీ అక్క అడ్డ వచ్చే, నీ అక్క కౌరవ్వ నీ గడ్డ వచ్చినది, నీ మేన గోడళ్ళు కోడలు దేవవ్వ, నీ కొడుకు రాజయ్య, నీ కొడుకు ఈయా కొడుకులు కోడళ్ళు నీ గడ్డ వచ్చినారు. కోడలు ఓలక్క నీ గడ్డ వచ్చినది, మీ కొడుకు భిక్షపాతి, మీ కోడలు రామవ్వ, మీ కొడుకు సాదయ్య, ఇయ్య నీ గడ్డ వచ్చినారు. నీ యొక్క బిడ్డలేమో నీ గడ్డ వచ్చినారు, నీ గడ్డ వచ్చినారా.
అయ్యో బాల బలి బాలి బాలి
అయ్యో నా బిడ్డో, నా బిడ్డ సుజాత, నేనెళ్ళిపోతయున్నా. అల్లుడా రమేషు నేనెళ్ళిపోతయున్నా. నా బిడ్డ కోమాల నా బాకి తీరినాది, నాకు తవ్వ దొరికినాది. ఓ బిడ్డ కోమాలవ్వా, నా అల్లుడా రాజయ్యా నేనెళ్ళిపోతున్నానయ్యా. నా బిడ్డ అనితవ్వా, నా అల్లుడా శ్రీకాంతు నువ్వైన తొవ్వ నాకు తొవ్వ దొరికింది. నా బిడ్డ లవణ్య, నా అల్లుడా ఉపేందరు, నా బిడ్డ కృష్ణవేణి, నా అల్లుడా వెంకటేశు, ఓ బిడ్డ స్వప్నవ్వ, అల్లుడా అశోకు, నా బిడ్డ వనితవో, నా అల్లుడా రాజు, నా మనవలు మనవరాళ్ళు నేను వెళ్ళిపోతున్నా.
మనవ హారతి షాను
నా మనవడా హారతి, నా మనవరాల హారతి అవ్వా, ఓ మనవరాల శాన్వి, నేను వడవంటి మనవల ప్రేమకు మనవరాళ్ళ ప్రేమకు నోసుకోలేదు, నేను బిడ్డలకు నోసుకోలేదు, నేను మేనగోడళ్లకు కొడుకులకు నా అక్కకు దూరమయ్యి అందరికి విడనాడి నేను వెళ్ళిపోతున్నా.
మనవరాలు షాను
నేను అట్టిగా పోతలేను, అడగట్టి పాడగట్టి పాడల్ల వండబెట్టి నలుగురు ఎత్తుకొని నన్ను 10 మంది మొత్తుకుంటా, నన్ను కోమటింటి కొత్తతోటి చాలింటి బట్టతోటి మాదిగింటి దప్పుతోటి దాయాన దప్పుల్లరా దాయాన దప్పుల్లరా సొన్నాయి సప్పుల్లరా మీరంతా కలిసినారా దింపుడు గల్లాల కాడా నడి కింద దించినారా చెవుల నోరు పెట్టి నా నోట్ల నోరు పెట్టి నా నోట్ల నోరు పెట్టి మామాని పిలిచినారా.
అయ్యో బాల బలి బాలి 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 బాలి.
మీరు మామాని పిలిచినారా నా మేన కోడళ్ళు, అయ్యో నా కొడుకులారో, నేనెళ్ళిపోతయున్నా, నా బిడ్డలు వాళ్ళు, నా మనవలు మనవరాలు, నా అక్క కోరవ్వ, నేనెళ్ళిపోతయున్నా. అంత పాపము దేవుడు ఇందిరని ఎడవాపెనా, ఈ రేపు తెల్లవారుతే ఏడొల్లు వాడబోతే నా ఇల్లు చిన్నవో తలంత బలిగమూల తలుసుకున్నారారు. మరి ఆత్మగల్ల మల్లయ్యా తలంత బలిగాన్ని పిలిచి ఎవరికి మాట చెప్పెనా? అల్లల్లా నేరల్లు అల్లా నేరల్లు అల్లల్లా నేరల్లా. బలిగాన్ని పిలిచిండు పైలవాని చెప్పిండు,
పైలోక వెళ్ళిండా,
పైలవాని చెప్పిండు పైలోకా వెళ్ళిండు అల్లల్లా నేరల్లా.
అల్లల్లా నేరల్లో అల్లా నేరల్లో అల్లల్లా నేరల్లో
శివ శివానన్నాడు శివలోకా వెళ్ళిండు, శివలోకా వెళ్ళిండు.
అల్లల్లా నేరల్లో అల్లా నేరల్లో అల్లల్లా నేరల్లో
ఆవుతోక పట్టిండు ఆలోకా వెళ్ళిండు, మళ్ళా ఆలోకా వెళ్ళిండు.
అల్లల్లా నేరల్లో అల్లా నేరల్లో అల్లల్లా నేరల్లో
ఓ కోడల్లారా, నా కొడుకులుంటారు, నేనెళ్ళిపోతానా, నా బాకి తీరింది బిడ్డలారా. ఓ మేనగోడల్లారా, నా చిన్న కొడుకు మీరందరూ పెళ్లి అయ్యిండ్రి, నా భార్య ఉంటుంది ఏడిళ్ళ పిల్లి కూన ఎరుదుకొల్ల సిబ్బైతుంది, వాళ్లకు దువ్వల్ల మూలలు వేసిన్నాడు. నా మేనగోడళ్ళు ఉన్నారు, నా కోడళ్ళ ఇళ్ళల్లో పోయి 4 రోజులు ఉండేస్తున్నాడు మీ అత్తమ్మ. నా కొడుకుల తీసుకొని మీ ఇళ్ళకి వచ్చిన్నాడు. ఇయ్యా మీరు దూరం కొట్ట కుర్రి దూసరి ఆ కుర్రి అల్లల్లా నేరల్లా.
అల్లల్లా నేరల్లో అల్లా నేరల్లో అల్లల్లా నేరల్లో
ఏ పండుగ వచ్చినా పబ్బా వచ్చినా గాని అల్లల్లా నేరల్లా.
అల్లల్లా నేరల్లో అల్లా నేరల్లో అల్లల్లా నేరల్లో
తినేది వెట్టుర్రి తాగేది పోయిర్రి అల్లల్లా నేరల్లా.
అల్లల్లా నేరల్లో అల్లా నేరల్లో అల్లల్లా నేరల్లో.
మరి ఆత్మగల్లా మరి మల్లయ్య లెడని, జట్టి మల్లయ్య గారు లెడని, తను అక్క, మరి అక్క కుమరవ్వ, మరి ఆత్మగల్ల మేనగోడళ్ళు కొడుకులు, మరి బిడ్డలు అల్లుళ్ళు, మనవడు మనవరాలు, వీళ్ళందరూ కలిసి ఈరోజు మరి చనిపోయినటువంటి ఒక్క మా మామ మల్లయ్య గారు ఏ లోకాన ఉన్న సక్కంగా సర్గంలో నిద్రపట్టనని తన ఆత్మశాంతి కొరకై ఈరోజు జయశంకర్ భూపాలపల్లి జిల్లా టేకుమట్ల మండలం గ్రామం గర్మిండ్లపల్లి SALPALA SATHISH YADHAV ఒగ్గు కథ కళా బృందాన్ని పిలిపించి రామరామన్న సంకీర్తన జరిపించిన దాతలు గింతమంది. మరి ఎంకే టీవీలో యూట్యూబ్లో మా కథలు ఎంతో మంది చూస్తూ మమ్మల్ని ఆదరించిన వారికి మా కళాభివందనాలు. మరి ఇక్కడ రప్పించిన వారికి మా కళాభివందనాలు. ఈ కథ చెప్పించిన దాతలకు ఆయుర ఆరోగ్యాలు కలిగి, సుఖ సంతోషాలు కలిగి, అష్టభాగ్యాలు కలిగి, పాలు వంగినట్టు వాళ్ళు వంగి తొవ్వల దేవుడు తోడై ఉండి దాపుని దేవుడు ధైర్యం చెప్పి నాతివాడు చుట్టమై పగవాడు బంధవై చనిపోయిన మల్లయ్య గారు కలల నీడల్లగా నవడి శివుని ప్రాదాల కాడమర జ్యోత వెలుగని ఇండ్రి. హరి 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 శ్రీహరి రాఘవులే
సీతారాముడా
రఘురామచంద్రవేణి
అయ్యో
రామోజ్య రామ. శివునికి చిన్న బిడ్డ శివరెల్లి మాత గౌతుని కొడలు గాంబెరదాని గౌలాడి బిడ్డ గనసారి ఎల్లు మాదుగులాడి బిడ్డ మౌరాల ఎల్లమ్మ. ఆడిదాని కుట్టలేదు అవతారం ఎత్తలేదు మొగుని కుట్టలేదు ముగుచేంద్ర పుట్టల్ల పుట్టింది పెట్టల్ల పెరిగింది జగవీరమాత రేణుక ఎల్లమ్మ. రారాజు మల్లయ్య రాగాల సెలవియో గా తల్లి శకుంతలదేవి బిడ్డ తీసుకుపోయి ఏనాడు చదివియ బల్లల్లో వేసను. ఆ బిడ్డ అపరూప సుందరదేవి ఇంతే ఇంతే కన్న బిడ్డ తల్లి బయటికి వస్తుంది, అన్నం తింటుంది, ఏనాడు బయలుకు పోతుంది. ఇంతే ఇంతే కన్న బిడ్డ అపరూప సుందరదేవి ఏనాడు 12 ఏళ్ళ బిడ్డ పెరిగను. గా తల్లి శకుంతలదేవి అచ్చగల తీరు బుచ్చగల తీరు అన్నమాడు కచ్చి ఏనాడు బిడ్డ పెట్టి సాదుకుంటా అంటే
బల్లల్లానే బిడ్డనా చదువుల చదువా
పల్లల్లానే బిడ్డరా చదువులు చదవా
వడ్డరా
పంతులు చెప్పిన మాటలే పాటించింది.
పాటించింది.
గురువు చెప్పిన మాటలే గుర్తు పెట్టుకుంటా.
అట్లా కొన్ని రోజులు
మాయమ్మ అట్లా కొన్ని రోజులే రోజులు గడవబట్టనా,
అట్లా కొన్ని రోజులే రోజులు గడవబడనా,
అట్లా కొన్ని దినములే దినములు గడవబట్టనా.
అట్లా కొన్ని దినములే దినములు గడవబడనా.
ఆ సారు ఒకటి చెప్తే బిడ్డ రెండు వలికినా
ఒక్కడి ఎప్పుడే బిడ్డ
బల్లలానే బిడ్డలో మాయమ్మ ఆ బల్లలానే బిడ్డరా చదువులు చదవబడ్డరా.
బల్లల్లానే బిడ్డరా చదువుల చదవబడనా.
ఆ బల్లల్ల గాబిడ్డ మాత్రం మనకు చదువులు చదువుతాంది. సారు ఒకటి చెప్తే గాబిడ్డ రెండు చెప్పబడ్డనమ్మా. ఆ గాబిడ్డ రూప సుందరవ్వా బడి లోపల గాబిడ్డ ఎప్పుడు చదువుకుంటుందో బల్లల్లకెళ్ళి మాత్రం గాబిడ్డ ఇక నాట వండి నా తల్లి వేడికి పోతున్నా అని అందరి మాత్రం అనగా అటువంటి పిల్లలు ఉన్న వాళ్ళు అటువంటి తల్లిదండ్రులు వచ్చి తీసుకుపోతాను, నేను అటువంటి మా తల్లి వేడికి పోతున్నా అని అడవిల్లా పురూప సుందరవ్వనేనవ్వా ఇంటికి పోతానన్నది. ఓ అమ్మా ఊరెనక దున్నిచ్చి ఉల్లి నాటేసి ఉంగూరమే రంగైన రావులాటు ఉంగూరమే, ఉంగూరమే రంగైన రావులాటు ఉంగూరమే. ఆ వెనక దున్నిచ్చి చెరుకు నాటేసి ఉంగూరమే రంగైన రావులాటు ఉంగూరమే, ఉంగూరమే రంగైన రావులాటు ఉంగూరమే. ఆ పిట్టేల కొట్టి ఉంగూరమే రంగైన రావులాటు ఉంగూరమే, ఉంగూరమే రంగైన రావులాటు ఉంగూరమే. పైడిల గుండు ఉంగూరమే రంగైన రావులాటు ఉంగూరమే, ఉంగూరమే రంగైన రావులాటు ఉంగూరమే. బోనాల బేటికి వస్తా ఉన్నది ఉంగూరమే రంగైన రావులాటు ఉంగూరమే, ఉంగూరమే రంగైన రావులాటు ఉంగూరమే. రను రాను బిడ్డ చూసినావా భవనాలు వేడికి వస్తున్నదాట. అయ్యో అమ్మరావే అమ్మా నన్ను అన్నా తల్లో
అమ్మా నన్నగన్న తల్లి
ఓ తల్లి శకుంతల దేవి,
అమ్మా నన్నగన్న తల్లి.
కాబిడ్డ చూసినవా అపురూప సుందర తన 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 భవనాలు వేడికి వస్తుంది. ఓ మమ్మీ మమ్మీ
ఆ బిడ్డ అత్త అంటే పోతా అంటే అరే ఎవరు నోరాని మూస్తావు? మరి భర్త చచ్చిపోయినా కానీ మూలాన మంత్రి మళ్ళీ ఇంటికాడ పాపం అడక్కొచ్చి సాది సంపాదించి ఇంత పెద్ద బిడ్డని చేసిండు.
ముయ్యలేము
మరి 12-13 ఏళ్ళ బిడ్డని చేసిందని అత్త అంటే పోతంటే లోకమని ముచ్చట్లు ఆ బిడ్డ ఇన్నది కాదు నావా.
బిడ్డ
తల్లి దగ్గరికి వచ్చి అడగబట్టేనే ఓ అమ్మా,
తల్లి శకుంతల దేవి, అమ్మా నన్ను కన్నోడేడు నిన్ను కొన్నోడేడు అవ్వా.
అమ్మా బిడ్డ, ఓ బిడ్డ,
సాధలేక మన తండ్రి సాధుల్లా కలిసిండానవ్వా. ఏది లేక మన తల్లి ఏ రాజు వెళ్ళిపోయారు. ఓ అవ్వా,
బిడ్డ,
అవ్వా నన్ను కన్నోడు ఏడి, అవ్వా నిన్ను కొన్నోడేడి.
చూడ చుట్టాలేరా పాడ బంధువులేరా?
బిడ్డ, అపరూప సుందరి, మనకు చుట్టాలు బలగము బాంధుత్వం ఎవరు లేరమ్మా. మందన్న మాట అబద్ధం కాదు, అది నిజమే. కానీ బిడ్డ, నా గర్భాన్ని జన్మించిన దానివి నువ్వు ఒక్కదానివి కాదు. నా గర్భాన్ని నీ అటువంటి తోడ పుట్టినోళ్ళు ఇంకా ఇద్దరు కొడుకులు జన్మించిన నీకు ఇద్దరు అన్నలు ఉన్నారు. నీ పెద్దన్న సూర్యాశీల రాజు, రెండో అన్న చంద్రాశీల మహారాజు. వాళ్ళిద్దరికి పెళ్లి చేసినాక మరి అయ్యో నాకు ఎంత దూరం పోయినా ఏడ్చడానికి బిడ్డ ఉండాలని కోటి నోములు నోమి కొల్లారు బండ్లు కట్టి చెయ్యరాని పూజలు చేసి నోమరాను నోములు నోమినాక ఆ భగవంతుడు నాకు సంతానం ఇచ్చినాక బిడ్డ, మరి మేము సంతాన ఫలం తీసుకొని రాంగా 7 ఏళ్ళ ఇద్దరు వచ్చింది, 12 ఏళ్ళ గండగారు వచ్చింది బిడ్డ. 7 ఏళ్ళ కరువు ఆ కాలం వెళ్ళ తీసి మేము నిన్ను సంతానం అడుక్కొని రాంగా ఊళ్ళో ఉన్న ప్రజలందరూ అటు ఏ ఊరికన్నా పోయి బతుకుతామంటే మీరు వేనాక రాళ్ళ బట్టి ప్రపంచం చేస్తానా, రప్పల బట్టి ప్రపంచం చేస్తానా అని మీ నాయన వాళ్ళకి అడ్డం తిరిగి మనకున్న 780 ఎకరాల భూమి మీ అన్నలకు చెరు 12 ఎకరాల భూమి పట్ట చేసి వాళ్ళందరికీ పట్టా చేసి ఎవరికాయ వాళ్ళ చేతులు పెట్టిండు కాదు బిడ్డ.
నేను గర్భవతితో ఉండంగా మీ అన్నలు ఏ రద్దంటే మా సోడేందో మాకు అన్నారు. అట్లయినా మీ బాపు ఎరువోసిండు.
అరే
నువ్వు నా గర్భాన జన్మించినాక 10 రోజుల బిడ్డ నాడు అటువంటి మీ నాయన జవాబంది లెక్కలు వేయంగా మరి అయ్యయ్యో అటువంటి మాత్రానికి నీవు దాసోళ్ళు పోయి నీకు బిడ్డ పుట్టింది 10 రోజులు అవుతుంది అయ్యా, ఎందుకు ఇంటికి వత్తలేవు, నీ బిడ్డని ఎందుకు చూస్తలేవు అన్న మాట చెప్పాలని నీవు నా సంబరంగా సంతోషంగా ఇంటికి వచ్చే వరకు మీ తండ్రికి మరకు ఆనాడు 1200 బాల పందిట్లకు వచ్చే వరకు మీ నాయనకు శనవాయి రోగం శనువుల తయారై గిర్రన తిరిగి అడ్డం పడి 3 బుక్కల రక్తం కక్కిండు బిడ్డ.
అమ్మా
మీ నాయన నన్ను పిలుచుకొని నిన్ను తీసి నా చేతులు పెట్టి విలవిల విలగొట్టుకొని కాలము చేసిండే బిడ్డు. ఊళ్ళో ఉన్న సభలోకులందరూ వచ్చారు కానీ మీ పెద్దన్న రాలే, మీ చిన్నన్న రాలే. మీ పెద్దన్న దగ్గరికి పోతే నేను ఒక్కనే పుట్టినా, నాకైనా జుట్ట భాగం ఇచ్చిండా, నేను దానం చేయపోమన్నాడు మంత్రి మల్లయ్యతోటి. మరి నా చిన్న కొడుకు దగ్గరికన్నా పోతే బతిలాడితే బావాలతో ఒక్కడు పుట్టినోడు ఆ తల్లిదండ్రులు నేను దానం చేస్తలేడా అని అగో మీ చిన్నన్న దగ్గరికి పోతే ఇప్పుడు నువ్వు రావు, నిన్ను దానం చేస్తా, నేను నాయనని ఎందుకు దానం చేస్తానే, పెద్ద కొడుకు తండ్రిని దానం చేయాలి, చిన్న కొడుకు తల్లిని దానం చేయాలని అంటే మీ అన్నను బతిలాడి బామాలి కాళ్ళీళ్ళు పట్టుకున్నా కానీ మీ అన్న రాలే. అయ్యో నాకు ఇద్దరు కొడుకులు పుట్టి నా భర్తను దానం చేసే దిక్కు తక్కి లేకపోయినా మీ నాయన వినవాడు ఎడితే మంత్రి మల్లయ్య నువ్వు ఎందుకు బాధపడతావు, నేను దానం చేస్తాను, నాకు ఎకరం భూమి లేదా, నేనే కొడుకుని అనుకోమని ఆ మంత్రి మల్లయ్య భూమిలో దానం చేసి మేము ఇంటికి వచ్చే వరకు కానాడు మీ ఇద్దరు ఇంటికి వచ్చి నువ్వు మంత్రి మల్లిగా ఉంచుకునే పట్టుకునే నీకు కుండబట్టి దానం చేసిండు, మా ఊళ్ళో ఇజ్జత పోతాను పొమ్మని వానితోటే నన్ను నిలగొడితే అవ్వా నువ్వు ఎక్కడికి పోతావు పశువుల తల్లి పచ్చిబాలంతవా నా గుడిసెకాడికి తీసుకొచ్చి మరి బిడ్డ మరి 3 వద్దుల 5 వద్దుల పండుగ చేసినాం బిడ్డ, అటువంటి 9 వద్దుల పండుగ చేసినాం కానీ మరి అటువంటి 11 వద్దుల పండుగ చేసేంత సోమత లేదంటే దినవారం నాడు వాడు కచ్చి బిడ్డ మీ నాయన పేరు మీద పెద్ద పండుగ చేసి నేను మళ్ళా మళ్ళా పండుగ చేస్తానా, నా చేతిలో ఏమున్నది సోమత ఉన్నదా అని.
అమ్మా
నా బిడ్డ పుట్టినాక నా భర్త చచ్చిపోయిండు, అవి 11 రోజులు, నా బిడ్డ 10 రోజుల బిడ్డ 21 రోజు అయింది. నా భర్త పుట్టిన బిడ్డ పుట్టినాకనే నా భర్త చచ్చిపోయిండు, అపం జరిగింది కాబట్టి అపరూప సుందరి అని పేరు పెట్టిన. నిన్ను 5 ఏళ్ళ బిడ్డ బల్లెవాడ కొట్టి 12 ఏళ్ళ బిడ్డను వేసిందే బిడ్డు.
బిడ్డ
మళ్ళీ అరవ కష్టం చేసి బిడ్డ మళ్ళా దాదుకుంటాను నేను, అయిన కూలి చేసి కాని కూలి చేసి ఏమందని వేళల ఊళ్ళి అడకత్తి నిన్ను దాదుకుంటా ఉన్నా నాయి బిడ్డ.
నిన్ను చదువుకుంటా ఉన్నా నాయి బిడ్డ,
నాయి బిడ్డ
నిన్ను చదువుకుంటా ఉన్నా నాయి బిడ్డ,
బిడ్డ రావయ్య అపరూప సుందరి నాయి బిడ్డ.
రావా రూప సుందరి నాయి బిడ్డ.
బిడ్డ నా గర్భాన జన్మించిందా నువ్వు ఒక్కదానివే కాదు బిడ్డ, నీ తోడ పుట్టినోళ్ళు ఇంకిద్దరు అన్నలు ఉన్నారు.